మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
సింహరాశి వారు కూడా.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు. అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శత్రు భయము, నరఘోష, నరదిష్టి, సో ప్రధానంగా ఈ మూడు సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. విశేషంగా vrushabha rasi వారికి సంబంధించి ఇవి వాళ్ళ లైఫ్లో ఎంతవరకు ఉంటాయి, ఏ దశలో వస్తూ ఉంటాయి, సాధారణంగా వీటి నుంచి తప్పించుకోవడానికి జీవితకాలం ఉపయోగించే రెమెడీస్ ఏమన్నా తెలియజేయండి గురుగారు.
అయితే మనము ఈ యొక్క vrushabha rasi, vrushabha rasi అనగానే అందరికీ కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే కనుక వృషభ రాశిలో పుట్టడమే ఒక అదృష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న అందరినీ ఒక ధాటిని తీసుకొచ్చేసి ఒక సంఘంగా ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే vrushabha rasi వారే ఉంటారు. ఎందుకంటే ఎప్పుడో కాళ్ళు చేతులు వదిలిపెట్టేసిన వాళ్ళు, విడిపోయిన వాళ్ళు, ఆ శత్రువులను కూడా ప్రేమించేటువంటి గణ గుణము తత్వం గలటువంటి రాశులే ఈ యొక్క vrushabha rasi. అందరినీ కలుపుకోడు తరంగా వెళ్ళిపోయి పెద్ద ఆర్గనైజర్ సృష్టించగలిగినటువంటి రాశి vrushabha rasi. అలానే వీరికి ఆర్గనైజర్ తత్వము, ఇండస్ట్రీలు నిర్మించడం కానీ, ఒక ఏదైనా పెద్ద పెద్ద సంస్థల్ని ఏర్పాటు చేయడం కానీ, కొత్త రకమైనటువంటి వస్తువుని మార్కెట్లో తీసుకురావడం కానీ, అన్ని రంగాల్లో కూడా ముందు అంజులో రావడానికి, కొత్త రకమైనటువంటి జనానికి చూపించడానికి కానీ ఈ యొక్క vrushabha rasi వారు ముందుంటారు. క్రియేటివిటీ మైండ్ అంటారు. ఇది వీళ్ళది హైపర్ మైండ్ కూడా, క్రియేటివిటీలో కూడా హైపర్ మైండ్. అంటే మనకి టెక్నాలజీ ఇప్పుడు మొదలైంది, ఇప్పుడు వీళ్ళకి డెబ్బై సంవత్సరాల క్రితం టెక్నాలజీ తెలుసు. అలాంటి మైండ్ సెట్ గల వల్ల ఇప్పుడు మనకి టెలిఫోన్ కనిపెట్టినా, లైట్ కనిపించినా, పవర్ కనిపెట్టినా ఇట్లా ఉన్నారు కదా, వీరంతా కూడా ఇలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి రాశులే ఒకటి vrushabha rasi. కాదే ఈ vrushabha rasi వారికి ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఎదిగేటువంటి దానికి ఎట్లయితే ఉంటుందో వీరి అదృష్టము జాతక ప్రకారంగా కావచ్చు, వీరు పుట్టినటువంటి నక్షత్ర ప్రకారంగా కావచ్చు, వీరికి గోచార ప్రకారంగా కావచ్చు. ఇక ఈ యొక్క vrushabha rasi రావడం అనేది అదృష్టం కాబట్టి ఈ యొక్క vrushabha rasi వారికి ప్రతిరోజు అదృష్టం ఏదో రకంగా ఉంటుంది. కొత్తదనం కావాలి వీరికి, ప్రతిరోజు ఒక కొత్తదనం కావాలి కాబట్టి అదృష్టం కూడా అలానే వీరికి వరిస్తుంది. వీరు ఒక దగ్గర పని చేయరు, ఒక దగ్గర జాబు ఎక్కువగా చేయలేరు వీళ్ళు. వీరు స్వస్థ వీరు స్వంతగా సృష్టించబడినటువంటి దాంట్లోనే నిమగ్నమై ఉంటారు. ఒక ఎంతో మందికి ఉపాధి అవకాశాన్ని కల్పించేటువంటి స్థాయిలోనే వీరుంటారు. ఇక ఈ vrushabha rasi వారికి ఓవరాల్గా చూసుకున్నట్లయితే వీరికి జాతక ప్రకారంగా సూర్యుని యొక్క దశ, చంద్రుని యొక్క దశ, అలానే బుధ దశ, అలానే వీరికి శని మహద్దశ, శని దశ అంతర్దశ కూడా వీరికి కలిసి వస్తుంది. ఈ దశలో ఉన్నటువంటి vrushabha rasi వారు ఎవరైనా ఉంటే కనుక వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉంటాయి. వీరికి గురువు లేదా శుక్రుల దశ అంతర్దశలో పెళ్ళయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి ఎఫ్ఐఆర్స్ కూడా ఉంటాయి. ఎలా అంటారేమో, వీరికి అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది, అట్రాక్ట్ చేసే గుణం ఉంటుంది, మేనేజ్ చేసే తత్వం ఉంటుంది. ఎవరైనా ఉంటే నిజంగానే ఏంటి గురువు గారు ఎట్లా చెప్పారంటారేమో, నిజమైనటువంటి ఒప్పుకోవాలి కదా, మాట్లాడాలి. కాబట్టి వీరికి మేనేజ్ చేసే తత్వం ఉంటుంది. మేనేజ్ చేయడం అంటే ఏదో దొంగతనాలు చేయటమో, స్మగ్గులు అమ్మడమో లేకపోతేనో ఇంకేదైనా ఇబ్బందులు పెట్టడమో అలా కాదు. మేనేజ్మెంట్ అంటే ఎంతమందినైనా వీరు ఒక మాటతో కట్టుదిట్టం చేస్తారు, హిప్నటిజం లాగా. ఎంతమందినైనా వీరి మాట సూటితనంతో అందరిని దగ్గరకి చేసుకుంటారన్నమాట. ఒక మీటింగ్ అరేంజ్ చేస్తే అందరు వీరి మాటలు అలా కూర్చుని పోతారు. అంటే ఒక ఆర్గనైజ్ తత్వం వీరిలో ఎక్కువ ఉంటుంది. లీడర్షిప్ అంటారు, అలాంటి తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారు ఎక్కడైనా సరే ట్రస్టుల్లోనూ, విదేశీయానానికి సంబంధిత వ్యవహారాల్లోనూ లేదా పొలిటీషియన్స్లోనో సలహాదారులుగా వీరిని నియమిస్తే ఖచ్చితంగా అన్యూన్యమైనటువంటి వ్యవహారం వీరికి ఉంటుంది. ఇక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనేది వీరి సొంతం. ఎందుకంటారేమో వీరి కష్టపడే తత్వానికి, వీరికి ఉన్న నాలెడ్జ్కి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కూడా వీరికి అద్భుతంగా వస్తాయి. ఇది అయితే వీరికి ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాతనే, ఎన్నో రకాల ప్రయత్నాల తర్వాతనే వీరికి వస్తాయి. వీరికి అంత ఈజీగా ఏది అవ్వదు. ఉండటానికి తినడానికి అన్నీ ఉంటాయి, కానీ కష్టపడకుండా వీళ్ళు తినలేరు. కాబట్టి వీరి కష్టపడితే మాత్రమే ప్రతిఫలం ఉంటుంది. ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా, ఎంత లేని స్థితిలో ఉన్నా కూడా ఒకటే రకమైనటువంటి విధానంగా, ఒకటే రకమైనటువంటి వాతావరణంలో ఉన్నట్టుగా వీరు వ్యవహరించే తీరి కానీ, పద్ధతి కానీ, గుణం కానీ ఒకటే ఉంటుంది. అలానే ఎక్కడైనా సరే వీరు ఎవరైనా మనసిచ్చినా ప్రేమించినా అంత ఈజీగా వదులుకోరు. అందరినీ ఒకటే రకంగా చూడరు. ఎవరిని ఎలా ఏ వాల్యూస్ ఉండాలో అక్కడ అలాంటి వాల్యూస్ ఇచ్చి ప్రతి ఒక్కరికి గౌరవ మర్యాదలు ఇచ్చేటువంటి తత్వం వీరికి ఉంటుంది. ఇకపోతే ఇక వీరు జీవితంలో బాగుపడాలి అనుకుంటే కనుక ఏదైతే మనం చెప్పినటువంటి ఈ జాబ్స్ సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్ రంగాల్లో జాబులు అయితే చేయరు. అలాంటి రంగాల్లో చేయకుండా వీరే నిర్మించేటువంటి సంస్థల్లో వీరు నైపుణ్యం చూపించేలా ఉంటుంది. ఇకపోతే వీరికి వ్యాపార నిమిత్తంగా ఏదైనా చేయాలి అనుకుంటే కనుక వీరు వ్యాపారం గోల్డ్, సిల్వరు ఇలాంటి ఉన్నతమైనటువంటి వ్యాపారాలు అన్యోన్యంగా వీరు చేస్తారు. ఇక శుక్రుడు వీరిలో ఎక్కువగా ఉన్నారు అనుకుంటే కనుక బట్టల వ్యాపారం కూడా వీరికి రాణిస్తుంది. అంటే తొమ్మిది నాలుగో స్థానంలో కనుక శుక్రుడు ఉండేసి, లేదా నాలుగు ఆరో స్థానంలో కనుక శుక్రుడు ఉండి ఆ శుక్రుని చూపు ఈ రాశి మీద ఉన్నట్టయితే కనుక దానికి గురువు ఒక బలం కూడా ఉంటే వారు ఖచ్చితంగా బట్టలు, ఫ్యాషన్ డిజైనరు, బోటిక్ లాంటి రంగాల్లో రాణిస్తారు అని చెప్పొచ్చు ఈ రాశి వారైతే. ముఖ్యంగా వీరికి చేసేటువంటి రంగంలో అయ్యేటువంటి పనులైనా ఎక్కడైనా సరే ఎదురవటం అనేది వీరికి పెట్టినటువంటి ఇది అనమాట. ఎట్లా ఎదురవుతుందంటే వీరికి ఖచ్చితంగా శత్రు భయం ఉంటుంది. మీరు ఒకటి గమనించుకోవాలి, మన కలియుగంలో ఎదిగే వాళ్ళు ఉంటే తొక్కే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా శత్రు భయమే, ఎదుగుతూ ఉంటే ఎవరు ఓర్చుకోలేరు కదా. కాబట్టి వారికి శత్రు భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ శత్రు భయం అనేది ఖచ్చితంగా వీరికి పటాపంచలు చేసుకోవాల్సిందే. ఆ శత్రు భయం పోయేందుకు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటే వీరికి అయిపోయేందుకు మన దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి సిద్ధంగా, అవి పని కూడా మనం చెప్పుకుందాం. అయితే వీరికి జీవితకాలం కూడా చేసుకునే పరిహారాలు కొన్ని ఉంటాయి. దానికన్నా ముందు ఇంకా వీరికి ఆర్థిక రకమైనటువంటి సమస్యలు వీరికి వెదజల్లుతూ ఉంటాయి. ఎలాంటి సమస్యలు వస్తాయంటే ఎవరైనా తెలిసిన వ్యక్తులు తెలియని వ్యక్తులు వచ్చి మన సహాయం కోరుతారు. వీరికి ఉన్న గుణం ఏంటంటే వీరి దగ్గర లేకపోయినా వేరే దగ్గర అందుకొని మరీ సహాయం చేస్తారు. అది విచ్చలవిడైనటువంటి అంటే గుణం అనమాట. అంటే ఇంట్లో తల్లిదండ్రులు బాధపడ్డా, భార్య బాధపడ్డా, భర్త బాధపడ్డా కూడా వీరు అందరికీ షూరిటీలు పెట్టడం తెలియగలవారే, కానీ బోళాశంకరులు అందరికి షూరిటీలు పెడతా ఉంటారు. ఎవరు అడిగితే వారికి లేదనకుండా కాదనకుండా దాన ధర్మాలు చేస్తూనే ఉంటారు. అలాంటి ద్వారా వీరికి అప్పులు పాలయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. దానం చేస్తే కూడా వీరి దగ్గర ఎంత ఉందో మనకిచ్చారు అనుకుంటారు కదా. కాబట్టి అలాంటి వాళ్ళ వల్ల అప్పులు పాలయ్యేసి ఇబ్బంది పడి పొడుగు పోయేటువంటి తత్వం ఏర్పడుతుంది వీరికి. అది ఎప్పటి నుంచి అంటే ఇరవై రెండు నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఇలాంటి ఆలోచన ఉంటుంది వీరికి. కాబట్టి ఈ యొక్క ఎనిమిది సంవత్సరాలు కూడా చాలా జాగ్రత్తగా, చాకచక్యంగా, నైపుణ్యంగా, అరుదుగా వీరు బ్రతికితే బాగుంటుంది. ఎవరి సహాయ సత్కారాలు వీరు తీసుకోకూడదు. మనకు రూపాయి ఇచ్చి పది రూపాయలు వసూలు చేసేలా ఉంటారు వీరి పక్కన. కాబట్టి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకూడదు, ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అడిగారంటే పది రూపాయలకి రూపాయి ఇచ్చేయండి, వాడు ఇచ్చిన ఇవ్వకుండా నడుస్తుంది. అంతేగాని పది రూపాయలు ఇచ్చేసి వీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి వీరు జీవితంలో చేయకూడదు. చేశారంటే మళ్ళీ డబ్బులు రావు, తగాదాలు గొడవలు అవుతాయి. వీరి చేతి నుంచి జీవితంలో డబ్బులు ఇవ్వకూడదు. మాకు ఈ మధ్య ఫోన్పేలు గూగుల్ పేనండి అంటారు అందరూ కదా. కాబట్టి అది కూడా మనం చేయకూడదు. వీరి చేతి నుంచి ఇస్తారు కాబట్టి వీరికి నుంచి డబ్బులు అనేది ఎవరికి వినియోగడానికి డబ్బులే కాదు, వేరే సాయం ఏది కూడా చేయకూడదు. ఇకపోతే వీరు ఉన్నతమైన శిఖరాలకి అందరిని కలుపుకునే తత్వం కాబట్టి ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే ముందుగా మొదటిగా ఉండి వీరు మొదటిగా అక్కడ చూస్తారు. మొదటిగా స్థానం మొదటి స్థానంలో వీరు ఉండేసి అటువంటి సమస్యల్ని ఒడిదుడుకు తీరుస్తారు వీరు. అలాంటి తత్వం గారు ఉంటుంది కాబట్టి దానితో పాటు ఈ యొక్క vrushabha rasi వారికి ఈ నరదృష్టి నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి దానికి తగ్గటువంటి పరిహారం మనం చెప్పుకున్నట్టయితే కనుక దానికన్నా ముందు గురువుగారు మీరు చెప్పింది బాగుంది. ఇంకోటి, వీరు పుట్టిన దిక్ పుట్టిన దగ్గర కాకుండా విదేశాల్లో స్థిరపడేటువంటి అదృష్టం చాలా మందిలో ఉంటుంది. ఇప్పుడు vrushabha rasi వారికి జీవితంలో జీవించడానికి కానీ, జీవితాన్ని కొనసాగించడానికి కానీ, ఎవరికైనా జీవితం చూపించడానికి కూడా వీరికి చాలా చాకచక్యం. అందరూ కూడా చాలా బాధపడుతుంటారు. కానీ vrushabha rasi వారు చాలా ఈజీగా బతికేస్తారు. ఆటోమేటిక్ వాళ్ళు తెలివితేటలు డబ్బు సంపాదించేస్తారు, ఈజీగా బతికేస్తారు. కోటి రూపాయలు కావాలంటే ఒక గంటలో సంపాదించేస్తారు, మళ్ళీ తెలివితోనే, ఎవరిని మోసం చేయరు. అలాంటి నాలెడ్జ్ ఉంటుంది వీరికి. కాబట్టి అలాంటి వారికి కూడా vrushabha rasi చాలా మంది అనుకోవచ్చు, గురువుగారు మీరు ఏదో చెప్తున్నారు, వింటున్నాం, చెప్తుంటే చాలా బాగుంది, కానీ మా జాతకం జరగట్లేదు, మా జాతకం అసలు ఉందా, మేము చూడగలుగుతామా అనుకోవచ్చు. ఖచ్చితంగా అందరూ గమనించుకోవాల్సిందంటే గురువుకి ఏం పల్లె చెబుతాడని ఒకటి. రెండోది, గురువుగారు చెప్పినట్టు మన జాతకం లేదు కాబట్టి గురువుగారు కరెక్ట్ కాదేమో, అనుకుంటారు. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా మనం అనుకున్నది కాకపోయినా, లేకపోతే జాతకంలో ఉన్నది జరగకపోయినా అది గురువుగారి తప్పు కాదు. అక్కడ ఏమవుతుందంటే కనుక మనకి మన ఎదుగుదల కానీ, మన మంచితనం కానీ, మన నైపుణ్యం కానీ, మన చేతగానితనం కానీ ఇవే ఉంటాయి. వీటితో ఎదుటి వాళ్ళని మనం గ్రహించుకోలేకపోవడం వలన వారు మన మీద చేపించేటువంటి చెడు క్రియలు, ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. కొత్తగా వచ్చిన కోడల వల్ల కావచ్చు, కొత్తగా వెళ్ళిన అల్లుడి వల్ల కావచ్చు, ఈ చెడు వ్యసనాలకి బానిసైన కొడుకు వల్ల కావచ్చు, చెప్పలేము. మనకి ఎఫ్ఐఆర్స్ ఉండడం వలన వాళ్ళ వల్ల కావచ్చు, కానీ మన పార్ట్నర్షిప్ వల్ల కావచ్చు, మన శ్రేయోభిలాషులు, మన ఫ్రెండ్స్, మనకు తెలిసిన వాళ్ళే మన చెడు చేస్తారు. బయట వాడు ఎవరు చేసే అవసరం లేదు. మోడీ వచ్చి మన చెడు చేస్తాడా? చేసే పని ఉంది, నీ దగ్గర ఏముందని చేస్తాడు మోడీ వచ్చి? కాదు కదా. కాబట్టి మన చెడు కోరుకునేది ఎవరయ్యా అంటే మన సరౌండింగ్, మనతో పాటు ఉన్నవారు మాత్రమే. వారు ఎందుకు కోరుతారు? నువ్వు ఎదగడం, నువ్వు బ్రతకడం, నువ్వు ఎదుగు పై పై స్థాయికి వెళ్ళడం నచ్చట్లేదు కాబట్టి వారు నీ మీద చెడు చేయించవచ్చు. నాకు శత్రువులే లేరండి ఎలా చెప్తావు? నీ భార్యనే శత్రువు ఉండొచ్చు, నీ భర్తని శత్రువు ఉండొచ్చు, వాళ్ళకి ఏదో ఎఫ్ఐఆర్ ఉంటుంది, ఏడుంటే ఎఫ్ఐఆర్ సరిపోదు అందుకని చెప్పి ఏమైనా చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సింది ఏంటంటే కనుక రాశి, రాశి చక్రం, దశాంత దశలు అవి నడుస్తుంటాయి. ఒకరోజు బాగుంటే ఒక రోజు బాగోదు, అది వదిలేయాలి. ఇక్కడ పర్టికులర్గా మనకి ఏదైనా రావట్లేదంటే అష్టదిబ్బంది అవుతుంది, అనుకున్న పని ముందుకెళ్ళట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మనకి ఏదో ఎప్పుడో ఎవరో ఏదో చేపిస్తున్నారు, ఏదో గురువు దగ్గర చేపిస్తున్నారు, అందుకే మనకి ఇలా ఉంది పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. గురువును కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు ఈ రోజున. ఒక సమస్యకి గురువు దగ్గరికి వెళ్తే ఆ గురువు గారు చెప్తారు, మనల్ని హిప్నటైజ్ చేసేస్తున్నారు, మనల్ని హిప్నటైజ్ చేసి కస్టమర్ పోతే మళ్ళీ రారని చెప్పేసి అని మన దగ్గర గుంజేసేటువంటి గురువులే ఉన్నారు తప్పితే మరి మీరు అనొచ్చు మేము చేసేవాళ్ళం కాదు. అలాంటి చేయించబడ్డ వాళ్ళకి ఉపశమనం కల్పించేది. మా దగ్గర వచ్చేది ఏముండదు, ఇచ్చేది ఏముండదు. మా దగ్గరికి చొట్టి చెవులతో వచ్చిపోతారనమాట. ఆ గురువు గారికి కనీసం ఫ్రూట్స్ కూడా తీసుకురారన్నమాట. అలాంటి భక్తులు అయిపోయారు మనకి. అయితే అలాంటి నెగిటివిటీ ఏదైనా జరిగితే కూడా మనకి అష్టదిబ్బందం అవుతుంది, మనకి అర్థం కాదు, ఆందోళన, ఏ పని చేయకపోయినా ముందుకు వెళ్ళలేం. ఇలాంటి చికాకులు చిరాకులు వస్తాయి. భార్య దూరమైద్ది, పెళ్ళి అవ్వదు, భర్త దూరం అవుతాడు, పెళ్ళి అవ్వలేవు, పెళ్లి కావదు, పెళ్ళి అవ్వదు, ఏదో మన ముఖంలో దారిద్ర్య రేఖ కన్నా తక్కువ దిగజారు ఉంటాము, అప్పులు పాలైపోతాము, అసలు ఏం అర్థం కాదు, అద్దె కొంపలో ఉంటాము, పిల్లల ఎదుగుదల ఉండదు. ఇవన్నీ కూడా మరి రాసి బాగుంది కదా, మరి ఇలాంటివి జరుగుతున్నాయి ఏంటంటే మనకి ఎవరో శత్రువు ఉండి మన మీద కన్నేసి ఇలాంటి చేయించవచ్చు. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. గమనించుకున్న తర్వాతనే మనము ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళి సంప్రదించుకోవాలి. లేదంటారా మనలాంటి వాళ్ళకి లేదా మనల్నైనా సరే సంప్రదిస్తే వారికి సరైనటువంటి మార్గాన్ని చూపించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే జాతక ప్రకారంగా వెళ్ళాలి ప్రతి ఒక్కరూ, ఆర్టిఫిషియల్గా వెళ్ళటానికి ఉండదు. అది లేకపోతే వారికి చాలా సమస్యలు వస్తాయి. ఇక జీవితకాలంలో కూడా వీరికి ఎదుర్కోవాల్సినటువంటి సమస్య ఏముందంటే నరఘోష, నరదిష్టి ఖచ్చితంగా ఎదుర్కోవాల్సింది వీరు. జీవితకాలం ఉంటుంది, అది మొత్తం వీరు ఎదుర్కోవాల్సిందే. అలా జీవితకాలం వాడుకోలేకపోయినా కొంతకాలం ఉంటుంది. మనిషికి ఇరవై రెండు నుంచి ముప్పై సంవత్సరాలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ ఎదగడానికి కానీ దిగజారటానికి కానీ ఈ యొక్క ఎనిమిది సంవత్సరాల వయసు చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి వయసులో ఉన్న వారైతే ముఖ్యంగా ఈ నరదిష్టి నరఘోష చాలా ఎక్కువగా కనిపిస్తోంది vrushabha rasi వారికి. వారందరూ కూడా ఈ యొక్క మన దగ్గర అయితే కనుక కియామాల, ఈ కియామాల ధరించుకుంటే కనుక ఇది ఒరిజినల్ సీడే, డూప్లికేట్ది కాదు, ఓకేనా? ఇది కియామాల. దీనికి మళ్ళీ మనము రాగి తీగ అల్లిస్తాం. దీనివలన మంచి నైపుణ్యమైనటువంటి రూట్ దొరకడానికి మనకి జరిగినటువంటి చెడు క్రియలలో, చెడు వ్యసనాల్లో, పితృదోషాల్లో కొంతమేర ఉపశమనం అయితే లభిస్తుంది. ఇకపోతే మనకి ఏదైనా నిజంగానే హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ చేయించారు అనుకుంటే ఈ అత్తరు సెంటు రాసుకుంటే చాలు, ఎక్కడికో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన అవసరం లేదు, యజ్ఞ యాగ హోమాలు చేయించే పని లేదు, చెడు జరిగినా చిన్నగా పోతుంది. ఈ సెంటు ప్రతిరోజు కూడా అప్లై చేసుకోవడం వలన మనకు అయ్యేటువంటి పనులు కూడా మనకు అవుతాయి. ఇకపోతే vrushabha rasi వారి జీవితకాలం కూడా వారు పద్దెనిమిది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా జీవితకాలం కూడా పెట్టుకోవాల్సినటువంటిది రింగు. మనం దీంట్లో యంత్రాలు వేస్తాం, చిన్న యంత్రాలు వేసి ఇచ్చేటువంటిది ఇది రింగు. ఈ రింగు పెట్టుకోవడం జీవితకాలం పెట్టుకోవచ్చు. వారి వారి నక్షత్రాన్ని బట్టి వారికి స్టోన్ మారుతూ ఉంటుంది. ఈ రింగు పెట్టుకుంటే కూడా వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక వీటితో పాటు దేవుని అనుగ్రహం కూడా కావాలి. మరి గురువుగారు మరి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మా డబ్బులు లేవు, డబ్బులు ఇచ్చుకునే పరిస్థితులు లేదు, మరి ఏంటి ఎవరు కలిసి రావట్లేదు, అందరూ దూరం అయిపోయినారు, ఒంటరి అయిపోయినాను, నాకు వేరే వేరే టాట్స్ వచ్చేస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా vrushabha rasi వారు ఉంటే వారు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరు సాదాసీదాగా కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. వీటితో పాటు ఏంటంటే కనుక ఒక యాభై ఆరు రూపాయలు ఎప్పుడైనా మూడు మాసాలకు ఒకసారి యాభై ఆరు రూపాయలు ఇండియన్ కాయిన్స్ రూపీలో తీసుకొని మనకి తల చుట్టూతో తిప్పేసి వాటితో ఏదైనా ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ తీసుకొని అవి ఏదైనా అడుక్కునే వాళ్ళకి పంచిపెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా వారికి నరదిష్టి నరఘోష పటాపంచలైపోతుంది. దాంతోపాటు వారికి జీవితంలో ప్రతి ఆరు మాసాలకు ఒకసారి రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండిట్లో ఏ దొరికినా సరే రోడ్డుకి ఇరువైపులా లేదా వాళ్ళ పొలాలు కానీ వాళ్ళ స్థలాలు కానీ ఉంటే కనుక ప్రతి ఆరు మాసాలకు ఒకసారి వేప చెట్టు లేదా రావి చెట్టు వారు అక్కడ నాటటం, ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇది ఖచ్చితంగా చేయాలి. వీరిది నక్షత్రం ఏదైనా పర్వాలా, ఈ రాశి కనుక vrushabha rasi అయి ఉంటే కనుక వేప, రావి ఈ రెండు చెట్లు ఏదైనా ఆరు మాసాలకు ఒకసారి నాటితే సరిపోతుంది. ఇక దేవుని అనుగ్రహం కావాలంటే ఇష్టదైవానికి మొక్కుకోవచ్చు, కులదైవానికి మొక్కుకోవచ్చు. ఇంకా పర్టికులర్గా అది కూడా మాకు తెలియదు గురువు గారు అనుకున్నట్టయితే కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొలవడం, పూజించడం, ఆరాధించడం, వ్రతం, హోమం, యజ్ఞం, యాగం, ఏదైనా సరే దర్శనం, ఏదైనా దానం, ఇవన్నీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తులాభారమైనా తీసుకోవచ్చు. అలాంటి ఎప్పుడైనా ఆరు మాసాలకి సంవత్సరానికి ఒకసారి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం, ఇవన్నీ కూడా ఈ యొక్క రాశి ప్రత్యేకత. ఇవన్నీ కూడా చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. మరో మాట, ఈ యొక్క రాశి వారు ఎప్పుడైతే ఏదైనా గుర్తుపెట్టుకోవాలి చివరిగాను, ఎప్పుడు కూడా ఏది కూడా ఎదుటి వాళ్ళ మీద ఆధారపడి ఉండరు. కావాలంటే ఇలా ఉండదు వాళ్ళ చేయి, ఇలా ఉంటుంది, ఇచ్చే స్థాయిలో ఉంటారు. వాళ్ళ దగ్గర లేకపోయినా ఇచ్చే స్థాయిలో ఉంటారు. అలా అవ్వలేదంటే మాత్రం ఖచ్చితంగా మనల్ని గుర్తుపెట్టుకొని మన దగ్గరికి సంపాదించాల్సిందే. ఇది ఒక్కటే వారిలో వాళ్ళ సిమ్టమ్ ఏంది, మనం తీసుకునేలా ఉన్నామంటే వాళ్ళకి ఏది జరుగుతుంది, అప్పుడు మన దగ్గరికి వచ్చి సంప్రదిస్తే ఖచ్చితంగా వారికి మంచి చేసేదానికి ఏర్పడుతుంది. ఇలాగా చేసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి కాబట్టి జీవితంలో ముందుకు కొనసాగాలి. మరొక మాట, ఎప్పుడైనా సరే జాతకం చూపించుకోవాలి. అది ఎప్పుడంటే మనం పుట్టినప్పుడు మన పెద్దవాళ్ళు చూపిస్తారు, మళ్ళీ తర్వాత ఒడుగప్పుడు మనకు పెద్దవాళ్ళు చూపిస్తారు, పెళ్ళప్పుడు, తర్వాత మరణించే ముందు, ఆరోగ్యం బాగాలేనప్పుడు. అంతేగాని జాతకం ప్రతిరోజు చూపించుకునే అవసరం లేదు. ఆయుక్షణం అవుతుంది. జాతకం ఎన్నిసార్లు చూసుకుంటామో అన్ని సెకండ్లు ఆయుక్షణం మనకు అవుతూ ఉండిద్ది. కాబట్టి జాతకం అంత ఈజీగా చూపించుకునే అవసరం లేదు. ప్రతి చిన్న విషయానికి జాతకం అవసరం. నిజంగానే మీకు సమస్య ఉందంటే గురువుని సంప్రదించండి, పని అయిపోతుంది, అంతే.
సో ఓవరాల్గా vrushabha rasi వాళ్ళందరికీ కూడా ఈ శత్రు భయము, నరఘోష, నరదిష్టి దీని నుంచి తప్పించుకోవడానికి మంచి పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.